மா சபிதாச்சீக் ஒகசூரியுண்டீவுலொக்கடைத்தோ பூலிக்கே முழுசர்வா மஹாலீரோத்பதம்புலோருலவிதானூனை ఒప్పుతుండు వంటి అడి ప్రార్థం సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదవ రాశి మకర రాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మకర రాశికి శుక్రుడు రాహువు గురువు మరి ఈ మూడు గ్రహాలు బాగున్నాయి బుధుడు కూడా బాగున్నాడు అంటే నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి అయితే ఈ రాశికి వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం ఖచ్చితంగా అవుతుంది మీకు ఎక్కడైనా వ్యాపార ఇచ్చిన కానీ మీకు ఎవరికైనా అప్పుగా ఇచ్చి కానీ లేకపోతే ఏ చీటి వాడుకుంటే వాళ్ళు కట్టకపోతే మీరు కట్టాల్సి వచ్చి కట్టినా కానీ మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి మీరు తిరిగి మీ చేతికి మీకు వస్తాయి వ్యాపారస్తులకు వ్యాపారం బాగుంది చదువుకునే వాళ్ళకి చదువు బాగా వస్తుంది మరి విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కూడా ఉద్యోగం వస్తుంది తర్వాత డాక్టర్లకి వ్యవసాయదారులకి వాళ్ళకు కూడా చాలా బాగుంది తర్వాత ఇల్లు కట్టుకుండే వాళ్ళకు కానీ ఇల్లు కొడుక్కుండే వాళ్ళకు కానీ ఇంటికి సంబంధించిన సామాను ఇటుగా ఇసుగా సిమెంటు మరి శాంతి సామాన్లు ఇటువంటివి అమ్మే వాళ్ళకు కానీ వీళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంది ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఉన్న రాసుల్లో ఐదు రాసులు పూర్తిగా బాగున్నాయి ఏవేవి బుధుడు శుక్రుడు రాహువు గురువు కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా బాగున్నాయి అయితే రవి శని క్రేతువు ఈ మూడు గ్రహాలు మాత్రం పూర్తిగా బాగాలేవు శని ద్వితీయంలో ఉంటుంది చేత ఉన్న స్థలంలో నుంచి ఇంట్లో నుంచి కానీ చేసే ఉద్యమంలోంచి కానీ మారి వెళ్ళిపోవాల్సి వస్తుంది తర్వాత చేసే ఉద్యోగం ఇక్కడ బాగాలేదు ఇంకొకరిపోదావు అక్కడ చేస్తే బాగుంటుంది అక్కడ మంచి ఉద్యోగం వచ్చిందని వెళితే ఈ ఉద్యోగం కంటే మరీ ఘోరాతి ఘోరంగా ఉంటుంది నీవు బతకలేక అక్కడ వచ్చినట్టుగా నిన్ను చాలా హీనంగా చూస్తాను ప్రతివాళ్ళ దగ్గర కూడా నువ్వు తేలికైపోతావు ఆ ఉద్యోగం మానుగోలు ఎప్పుడు ఇంటికి వద్దావా అన్నంత విరక్తి పుట్టేట్టుగా అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది ఉన్న ఇల్లు మాది ఇంకో ఇంటికి వెళ్ళినా కూడా ఆ ఇంట్లో కూడా సమస్యలు ఎక్కువ అవుతాయి ఆ ఇంటి ఇల్లు మీకు ఉండటానికి తగిన సౌకర్యం ఉండదు పక్కల వాళ్ళ దగ్గర బాగా సమస్యలు వస్తాయి ఆ ఇల్లు కూడా ఖాళీ చేసి వస్తుంది ఎందుకంటే ద్వాదశాష్టమ జన్మస్తం సరైన అంగారకో గురుహో ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం శని ద్వితీయంలో ఉంటే ఈ బాధలు ఎవరికే వచ్చి ఉంటాయి ఇప్పుడు ఇంకా చివరిలోకి వచ్చింది ఈ శని బాగా ఇబ్బంది పెట్టేటువంటి లక్షణం అందులో శని రవి తండ్రి గురుకులు వారిద్దరు కూడా శత్రుస్థానంలో ఉన్నారు అందువల్ల ఇద్దరు కూడా విజృంభించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం బాగా ఉంది తర్వాత కేతు కూడా బాగాలేదు ఈ కేతువు బాగుండకపోవటాన వచ్చే సమస్యల గురించి ఊర్చుకోలేక తగాదాలు పెట్టుకోవటం జరుగుతుంది మీ తర్వాత నీకే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు వాళ్ళ ఇబ్బంది ఎక్కువగా ఏ ఏమాత్రం నోరు దుడుకుంటే మాత్రం నోరా వీపుకి దెబ్బలు దాకేయని శాస్త్రం ఉంది నీవు మంచిగా మాట్లాడిన అవసరం వాళ్ళు తప్పు మాటలు వంద మాట్లాడితే నువ్వు ఒక్క మాట మాట్లాడినా నీదే అవుతుంది అంటే వారి తరఫు మాట్లాడేవాళ్ళు ఎక్కువగా ఉంటారు నీ తరఫు మాట్లాడేవాళ్ళు ఉండరు నీ టైం బాగాలేదు కాబట్టి ఈ పరిస్థితుల వల్ల చాలా ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి రాసి వాళ్ళు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి ఈ జాతక రీత్యా మీకెట్లా ఉందో చూసి అందులో ఈ రాశి వాళ్ళకి ఏనాడు శని చివరి భాగం ఇప్పుడు ఏడు సంవత్సరాలు ఆరు మాసాలకి ఏడు సంవత్సరాలు ఐదు మాసాలు శని అయిపోయింది ఒక్క నెల ఉంది ఎట్లా ఉంటుందంటే ఒక ఆపరేషన్ చేశారండి పుండు పెద్ద పుండు అండి బాగా మానింది చివరికి వచ్చింది చెక్కు పెట్టింది అంతకుముందు గుండెమాని దాకా ఏముండవు చెక్కు కట్టినప్పుడు మాత్రం విపరీతంగా జలబడుతుంది అది గోకావు అంటే గోరు తగిలింది అంటే మాత్రం పుండు సెలెసి మళ్ళీ ఆపరేషన్ చేసిన దానికంటే ఎక్కువ ఇబ్బంది పడుతుంది అట్లా అంటే ఉదాహరణ చెప్పే పుండు తిరిగి సెలెస్తుంది మరి ఆగలేము ఆ జల విపరీతమైన జిల పగలల్లో అయినా సరే రాత్రిప్పుడు నిద్రపోయేటప్పుడు అయినా సరే ఆ చెయ్యి అక్కడ పోతున్న గోగుతావు ఇది కూడా అట్లాగే ఉంటుంది గృహస్థితి బాగున్నప్పుడు వాళ్ళు అనగా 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 పడి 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 విసూబుట్టి ఎప్పుడో తెగించడం జరుగుతుంది ఆ తెగించి మాట్లాడితే వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాగ్రత్తగా జాగ్రత్తగా చూపించుకొని మీరు ముందుగా మీ జాతకంలో ఎట్లా ఉందో తెలుసుకొని జాతక రీత్యా ప్రవర్తించండి మీకు అంతా బాగుంటుంది స్వస్తి వ్యాపారస్తులకు వ్యాపారం బాగుంది చదువుకునే వాళ్ళకి చదువు బాగా వస్తుంది మరి విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకునే వాళ్ళకు కూడా ఉద్యోగం వస్తుంది తర్వాత డాక్టర్లకి వ్యవసాయదారులకి వాళ్ళకు కూడా చాలా బాగుంది తర్వాత ఇల్లు కట్టుకుండే వాళ్ళకు కానీ ఇల్లు కొడుక్కుండే వాళ్ళకు కానీ ఇంటికి సంబంధించిన సామాను ఇటుగా ఇసుక సిమెంటు మరి శాంతి సామాన్లు ఇటువంటివి అమ్మే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంది ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఉన్న రాసుల్లో ఐదు రాసులు పూర్తిగా బాగున్నాయి ఏవేవి బుధుడు శుక్రుడు రాహువు గురువు కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా బాగున్నాయి అయితే రవి శని క్రేతువు ఈ మూడు గ్రహాలు మాత్రం పూర్తిగా బాగాలేవు శని ద్వితీయంలో ఉంటుంది చేత ఉన్న స్థలంలో నుంచి ఇంట్లో నుంచి కానీ చేసే ఉద్యమంలోంచి కానీ మారి వెళ్ళిపోవాల్సి వస్తుంది తర్వాత చేసే ఉద్యోగం ఇక్కడ బాగాలేదు ఇంకొకటి పోదాం అక్కడ చేస్తే బాగుంటుంది అక్కడ మంచి ఉద్యోగం వచ్చిందని వెళితే ఈ ఉద్యోగం కంటే మరీ ఘోరాత ఘోరంగా ఉంటుంది నీవు బతకలేక అక్కడ వచ్చినట్టుగా నిన్ను చాలా హీనంగా చూస్తారు ప్రతి వాళ్ళది గెలువుగా నువ్వు తేలికైపోతావు ఆ ఉద్యోగం మానుగోలు ఎప్పుడు ఇంటికి వద్దావా అన్నంత విరక్తి పుట్టేట్టుగా అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది ఉన్న ఇల్లు మరి ఇంకో ఇంటికి వెళ్ళినా కూడా ఆ ఇంట్లో కూడా సమస్యలు ఎక్కువ అవుతాయి ఆ ఇంటి ఇల్లు మీకు ఉండటానికి తగిన సౌకర్యం ఉండదు పక్కల వాళ్ళ దగ్గర బాగా సమస్యలు వస్తాయి ఆ ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది ఎందుకంటే ద్వాదశాష్టమ జన్మస్తం సరి అంగారకో గురు కురువంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం శని ద్వితీయంలో ఉంటాయి ఈ బాధలు ఇవడికే వచ్చి ఉంటాయి ఇప్పుడు ఇంకా చివరిలోకి వచ్చింది ఈ శని బాగా ఇబ్బంది పెట్టేటువంటి లక్షణం అందులో శని రవి తండ్రి గురుకులు వారిద్దరు కూడా స్థానంలో ఉన్నారు అందువల్ల ఇద్దరు కూడా విద్యంభించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం బాగా ఉంది తర్వాత కేతు కూడా బాగాలేదు ఈ కేతు బాగుండకపోవటానా వచ్చే సమస్యల గురించి మూర్చుకోలేక తగాదాలు పెట్టుకోవటం జరుగుతుంది నీ తరాదా నీకే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దాని పరిస్థితులు వాళ్ళ ఇబ్బంది ఎక్కువగా కనబడుతోంది ఈ మాత్రం నోరు దుడుకుంటే మాత్రం నోరా వీపుకు దెబ్బలు దాకేయని శాస్త్రం ఉంది నువ్వు మంచిగా మాట్లాడిన అవసరం వాళ్ళు తప్పు మాటలు వంద మాట్లాడితే నువ్వు ఒక్క మాట మాట్లాడినా నీదే అవుతుంది అంటే వారి తరపు మాట్లాడేవాళ్ళు ఎక్కువగా ఉంటారు నీ తరఫు మాట్లాడేవాళ్ళు ఉండరు నీ టైం బాగాలేదు కాబట్టి ఈ పరిస్థితుల వల్ల చాలా ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి ఈ రాసి వాళ్ళు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి ఈ జాతక రీత్యా ఎట్లా ఉందో చూసి అందులో ఈ రాశి వాళ్ళకి ఈనాడు శని చివరి భాగం ఇప్పుడు ఏడు సంవత్సరాల ఆరు మాసాలకి ఏడు సంవత్సరాల ఐదు మాసాలు శని అయిపోయింది ఒక నెల ఉంది ఎట్లా ఉంటుందంటే ఒక ఆపరేషన్ చేశారండి పుండ్ పెద్ద పుండండి అండి బాగా మానింది చివరికి వచ్చింది చెక్కు పెట్టింది అంతకుముందు గుండె మాన దాకా ఏముండదు చెక్కు కట్టినప్పుడు మాత్రం విపరీతంగా జలబడుతుంది అది గోకావు అంటే గోడు తగిలిందంటే మాత్రం పుండు సెలెసి మళ్ళీ ఆపరేషన్ చేసిన దానికంటే ఎక్కువ ఇబ్బంది పడుతుంది అట్లా అంటే ఉదాహరణ చెప్పే పుండు తిరిగి సెలెస్తుంది మరి ఆగలేము ఆ జల విపరీతమైన జల పగ అయినా సరే రాచేపు నిద్రపోయేటప్పుడు అయినా సరే ఆ చెయ్యి అక్కడే పోతున్న గోగుతావు ఇది కూడా అట్లాగే ఉంటుంది గ్రహస్థితి బాగున్నప్పుడు వాళ్ళు అనగా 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 పడి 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 విసు పుట్టి ఎప్పుడో తెగించడం జరుగుతుంది ఆ తెగించి మాట్లాడితే వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాగ్రత్తగా జాగ్రత్తగా చూపించుకొని మీరు ముందుగా మీ జాతకంలో ఎట్లా ఉందో తెలుసుకొని జాతక రీత్యా ప్రవర్తించండి అంతా బాగుంటుంది స్వస్తి